Hi friends, welcome to our channel. మనకి బయట బండి మీద దొరికే స్ట్రీట్ స్టైల్ ముంత మసాలాని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ నిండా బొరుగులను తీసుకున్నాను. వీటిని మనం లైట్గా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. అలా కొంచెం ఒక వన్ మినిట్ పాటు అలా వేగించుకోవడం వల్ల ఆ బొరుగులు అనేవి మనకి క్రిస్పీగా తయారవుతాయి. చూడండి, ఈ విధంగా తయారైతే సరిపోతుంది. ఇలా క్రిస్పీగా రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కార్న్ మిక్చర్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని అలాగే టమాటా ముక్కల్ని వేసేసుకుందాము. ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని తర్వాత కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఇలా చేత్తో కలపడం వల్ల బాగా మొత్తం కలుస్తుందండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఇంక సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్లో ముంత మసాలా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.